ఫ్రెండ్స్ చూసారా, ఇగో ఇవి అయితే ఇగో ఆవులు అయితే ఇప్పుడు కంది చేలో మేస్తున్నాయి. ఇదైతే కంది నరికారు, మూడు నెలల కంది. ఈ కంది చేనులో కంది చేలో అయితే పొట్టు, కంది పొట్టు అవి కందికాయలు అవి మేస్తున్నాయి. ఇప్పుడైతే రెండు ఆవులు అయితే ఇన్ని చిన్న దూడలు, రెండు మూడు రోజులు ఉంటుంది ఈయన. రెండు దూడలు పడుతున్నాయి. ఎన్ని రోజులు అయింది లక్ష ఈయన?
వారం
వారం అయింది. ఏ కోడి దూళ్ళ పెయ్యి దూళ్ళ?
మూడు ఐదు కోడదోళ్ళు ఉంటాయి, ఐదు
ఏంది ఇచ్చే ఏమన్నా ఉన్నాయా?
అయ్యా నెల మొత్తం కట్ట కట్ట వస్తాయి కదా.
నెల ఏ ఇప్పుడు అమ్మవా? ఈ నెల ఆగినాకే వస్తారు చెప్పు.
ఈ నెల ఆగినాకే రమ్మను, పావులు అటు ఇటు దాంట్లో కానీ
కట్ట కట్ట మొత్తం ఎత్తువా?
కట్ట కట్ట.
ఈ నెల ఆగినాక రమ్మంటావు. ఎన్ని ఆవులు ఉన్నాయి మొత్తం?
పది ఆవులు, ఐదు దూళ్ళు,
పది ఆవులు ఐదు దూళ్ళు. కోడి దూళ్ళు ఏమన్నా ఉన్నాయా?
మూడు కోడదోళ్ళు, రెండు పెయ్యదోళ్ళు.
అవి నువ్వే ఉంచుకుంటావా?
కోడదోళ్ళు నాకు ఎందుకుందా?
ఆహా.
అది సన్నదోళ్ళే, కుదురుదోళ్ళు.
ఆవులు మట్టుకు ఎన్ని?
పది
పది ఆవులు, మూడు దూళ్ళు, ఐదు దూళ్ళు.
ఐదు
ఐదింట్లో రెండు కోడి దూళ్ళు, మూడు ఫైలు. ఇంకేం విశేషాలు మరి? అడవి ఈరోజు అడవికి పోలేదా?
అడిగి పోవట్లేదుగా, సరే మంచిది పోతాను.
నెల అయినాక పోతా. ఈ ఆవులైతే ఒక నెల అయిన తర్వాత అమ్ముతానంటుండు ఈ ఆవుల రైతు అయితే. ఈయన ఈ రైతు పేరు లక్ష్మయ్య. ఈ ఆవులు నెల తర్వాత అయితే అమ్ముతానంటుండు. ఈ నెల రోజులైతే ఉంచుకుంటుందా, ఈ నెల రోజులు అయితే అతని దగ్గరే ఉంటాయంట. ఎవరైనా కొనే వాళ్ళు ఉంటే నెల తర్వాత రమ్మంటున్నాడు. ఈ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా పిడుగురాళ్ళ మండలం గుత్తికొండ గ్రామం. రైతు పేరు లక్ష్మయ్య. గుత్తికొండ గ్రామం వచ్చేసి లక్ష్మయ్య అంటే చెప్తారు. మొత్తం ఆవులు అయితే ఉన్నాయి, ఇరవై ఆవులు దాకా ఉన్నాయి. ఇవి వీటిల్లో అయితే ఒంగోలు జాతి ఆవులు కూడా ఉన్నాయి, మీకు కనపడుతున్నాయా? దూళ్ళు కూడా ఉన్నాయి. ఒంగోలు జాతి ఆవులు, గొప్ప ఆవులు. మీకు ఎవరైనా కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి. అది ఇప్పుడు కాదండి, నెల తర్వాత, నెల తర్వాత అమ్ముతానంటుండు. ఇవి ఇప్పుడైతే ఇవి ప్రజెంట్ కంది చేలో మేస్తున్నాయి. కంది అయితే కోసారు కదా, మిషన్ కోసింది అనుకుంటా. ఇగో చూడండి, కింద అయితే కంది పరగ ఉంది, అంటే కందికాయలు ఉన్నాయి బాగా ఈ చేలు అయితే. ఇవి కంది పరగ మేస్తున్నాయి ఆవులు. చూడండి, ఆవులు అయితే ఒంగోలు జాతి ఆవులే. ఇవైతే ఒంగోలు జాతి ఆవులే. ఇప్పుడు ఈ రూట్ వచ్చేసి మాచర్ల నర్సాపేట హైవే. హైవే ఏం కాదు, మామూలుగా రూటు సింగిల్ లైనే. మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నాయి ఆవులైతే. లక్ష్మయ్య, నెల తర్వాత అమ్మేది? ఇప్పుడేం అమ్మడంట, నెల తర్వాత అని అంట. మీకు ఎవరైనా కావాలంటే కామెంట్ చేయండి. ఆవులు అయితే ఒంగోలు జాతి ఆవులే. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ఆవులు అయితే ఇద్దరు మేపుతున్నారు. అది అతను కూలి మడిచి, అతనేమో రైతు, అడుగు ఆ చివరి ఆవులు తోలుతున్నాడు కదా ఆయన. ఆవులు చూడండి ఎంత గొప్పయో.
గూగుల్ పే ఫర్ బిసినెస్లో ఇరవై రూపాయలు అందింది.